హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము యాభై రూపాయల పొదుపుతోని ఏడు లక్షల రూపాయలు అయితే పొదుపు అయితే చేసుకోవచ్చు. అది ఎలా అన్నది అయితే చూద్దామండి. మనకి చాలా అలవాట్లు ఉంటాయి. ఒకరికి మొక్కలు పెంచడం ఒక అలవాటు, అట్లాగా చాలా చాలా అలవాట్లు అయితే ఉంటాయి. అట్లాగే మనము మనీ కూడా రోజు పొదుపు చేసుకోవడం అనేది అలవాటుగా అయితే మార్చుకోవాలి. మనము ఎప్పుడైతే దాన్ని అలవాటుగా మార్చుకుంటామో అది వద్దన్నా సరే, మనము చెయ్యకపోయినా సరే, మనము ఆ పని చేసే వరకు, ఆ రోజు ఆ పని చేసే వరకు కూడా మనకి ఈ నిద్ర అన్నది పట్టదు. అందుకని మనీ అన్నది పొదుపు చేయడం అన్నది మనం ఎప్పుడు కూడా ఒక అలవాటుగా అయితే మార్చుకోవాలి. అట్లాగే మనము కనుక చాలా తక్కువ అమౌంట్ కనుక మనం పొదుపు చేస్తున్నట్లయితే కనుక, అది కూడా చాలా తక్కువ టైం పొదుపు చేసామనుకోండి, అప్పుడు ఎక్కువ మొత్తం అయితే చేయలేము. అందుకని మనము చాలా తక్కువ పొదుపు చేస్తున్నప్పుడు కొద్దిగా ఎక్కువ కాలం పొదుపు చేసుకోవాలి. అప్పుడు లాంగ్ టర్మ్ సేవింగ్స్ ఎప్పుడు కూడా మంచి రిటర్న్స్ అన్నవి. మనము నెలకి పదహారు రోజులు మాత్రం ఒక రకంగా పొదుపు చేసుకోవాలి. ఇంకా మిగతా పద్నాలుగు రోజులు కూడా ఇంకో రకంగా పొదుపు అయితే చేసుకోవాలి. ఈ పదహారు రోజుల్ని కూడా నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకొని పొదుపు అయితే చేసుకోవాలి. ఒక నాలుగు రోజులు ఏ విధంగా అయితే మొదటి నాలుగు రోజులు మనం పొదుపు చేసుకుంటున్నామో మిగతా పన్నెండు రోజులు కూడా అదే విధంగా నాలుగేసి రోజులు పొదుపు చేసుకోవాలి. అట్లాగే మనం ఫస్ట్ ఫస్ట్ రోజు ఒక యాభై రూపాయలు, తర్వాత రోజు వంద రూపాయలు, తర్వాత నూట యాభై, తర్వాత రెండు వందలు, అట్లాగా మనము నాలుగు రోజులు పొదుపు చేసుకోవాలి. అదేవిధంగా మిగతా అన్ని రోజులు కూడా చేసుకోవాలి. ఇంకా మనకి మిగతా పద్నాలుగు రోజులు కూడా పది పది రూపాయలు రోజు కూడా పది పది రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అట్లా పొదుపు చేసుకుంటే మనకి ఒక భాగం మనం పొదుపు చేసుకున్న నాలుగు రోజులు పొదుపు చేసుకున్నాం కదా, అది కనుక మనం చూసుకున్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే మనము పద్నాలుగు రోజులు పది రూపాయలు అలా పొదుపు చేసుకున్నాం కదా, అది కనుక మనం చూసుకున్నట్లయితే నూట నలభై రూపాయలు అయితే అవుతుంది. మొత్తం కనుక ఈ నెలంతా మనము ఈ విధంగా పొదుపు చేసుకుంటే కనుక మొత్తం మనం రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలు అయితే పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. మనము ఎప్పుడు కూడా పొదుపు చేసుకుంటే ఎక్కడైతే మంచి రిటర్న్స్ వస్తాయో అవి వాటిలో చూసి మనము ఈ లాంగ్ టర్మ్ సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. అట్లాగే మనకి ఎస్బీఐలో పీపీఎఫ్ను కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ సేవింగ్స్కి ఇంట్రెస్ట్ అన్నది వస్తుంది. దాంట్లో కనుక మనం పొదుపు చేసుకున్నట్లయితే కనుక పీపీఎఫ్లో మనం పదిహేను సంవత్సరాలు పాటు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పదిహేను సంవత్సరాలు కూడా మనము ప్రతి నెల కడుతూ ఉండాలి. మనకు ప్రతి నెల కట్టడం కుదరకపోయినా సంవత్సరానికి ఒకసారి అయినా సరే ఆ అకౌంట్ అనేది ఇన్ఆపరేటివ్లోకి వెళ్ళకుండా కట్టుకోవాలి. అయితే మనం ఈ పీపీఎఫ్లో కనుక మనం నెలకి ఈ రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలు కనుక కడుతున్నట్లయితే మనకి సంవత్సరానికి వచ్చేసి ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై రూపాయలు కట్టినట్టు అవుతుంది. అట్లాగే మనం పదిహేను సంవత్సరాలకి ఇలాగే మనం కట్టినట్లయితే కనుక మూడు లక్షల ఎనభై ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. దానికి మనకి ఇంట్రెస్ట్ మూడు లక్షల పదకొండు వేల ఆరు వందల ఇరవై రూపాయలు కలిపి మొత్తం మనకి ఆరు లక్షల తొంభై ఏడు వేల ఇరవై రూపాయలు అయితే మనం ఈ పదిహేను సంవత్సరాలకి తీసుకుంటాము. ఇంకా దాంట్లో ఒక మూడు వేలు కలిపితే మనం దగ్గర దగ్గర ఏడు లక్షల రూపాయలు అయితే మనము సేవింగ్స్ అయితే చేసుకున్నట్లు అవుతుంది. మనం ప్రతీ నెల కట్టే అమౌంట్ ఏదైతే ఉందో దానికి వడ్డీకి మళ్ళీ వడ్డీ కలుస్తుంది కాబట్టి, అంటే చక్ర వడ్డీ కలుస్తుంది కాబట్టి మనకి మనం ఎంతైతే కడుతున్నామో అసలు దానికి అంత ఇంట్రెస్ట్ కలిపి అయితే వస్తుంది. అలా కాకుండా మనం కనుక ఒక ఐదు సంవత్సరాల పాటే ఇలాగ చేయగలం అనుకుంటే కనుక అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కనుక మనం కట్టుకున్నట్లయితే కనుక అప్పుడు మనకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై రూపాయలు అవుతుంది. దానికి మనకి ఇంట్రెస్ట్ కలిపి సంవత్సరానికి ఓన్లీ సంవత్సరానికి కట్టామనుకోండి ఆర్డీ, అప్పుడు ఇరవై ఏడు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే మనకు వస్తుంది. అలా కాకుండా ఒక ఐదు సంవత్సరాల పాటు మనం కట్టామనుకోండి అప్పుడు లక్ష యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు అయితే మనకి వస్తుంది. మనం కట్టింది మాత్రం లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. మనకి ఆర్డీలో మనకి six point five percent interest అనేది మాత్రమే వస్తుంది. అలాగే మనం గనక ఇలాగ రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలు మనం నెల నెల పొదుపు చేయలేము అనుకుంటే కనుక మనం రోజు కనుక ఒక నెలకు ఒక ఐదు వందల రూపాయలైనా అట్లీస్ట్ పొదుపు చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. నెలకి ఐదు వందల రూపాయలు పొదుపు చేయాలంటే మనం రోజు పదిహేడు రూపాయలు కనుక మనం పక్కన పెట్టినట్లయితే నెలకి ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. ఆ నెలకి ఐదు వందల రూపాయలు మనం ఆ పీపీఎఫ్లో కనుక కడుతున్నట్లయితే కనుక అప్పుడు మనకి పదిహేను సంవత్సరాలకు గాను లక్ష అరవై వేల రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక మనము రోజు ముప్పై మూడు రూపాయలు కనుక మనం పక్కన పెట్టామనుకోండి, అది నెలకి వచ్చేసి మనకి వెయ్యి రూపాయలు అయితే అవుతుంది. ఆ నెలకు వెయ్యి రూపాయలు పీపీఎఫ్లో కనుక మనం కడుతున్నట్లయితే మనకి వచ్చేసి పదిహేను సంవత్సరాలకి మనకు వచ్చి మూడు లక్షల పాతిక వేల రూపాయలు అయితే మనకి వస్తుంది. ఇది పది రోజు పదిహేడు రూపాయలు కానీ రోజు ముప్పై మూడు రూపాయలు కానీ కొంచెం పెట్టడం తేలికే కాబట్టి ఇలాగైనా మనం పెట్టడానికి ప్రయత్నిస్తే కొద్దిగా మనం కనిపించకుండా కొన్ని లక్షల్లో సేవ్ చేసినట్టయితే అవుతుంది. మనము యాభై రూపాయలతో పొదుపు అన్నది మొదలుపెట్టి ఏడు లక్షల రూపాయలు ఎలా పొదుపు చేసుకోవచ్చు అన్నది నా వీడియో చూసి మీరు సేవింగ్స్ కనుక చేస్తున్నట్లయితే కనుక all the best for your savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.